Hey guys, welcome to మీ ఇంటి అబ్బాయి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు టాపిక్ వచ్చేసి, టాపిక్ కాదు, రియల్ లైఫ్ గురించే మాట్లాడేద్దాం. మా నాన్న అంట ఈడు పుట్టాకప్పుడెప్పుడో మాట ఇచ్చాడంట. ఏంటి మాట ఇవ్వడం అంటే, జస్ట్ వీడితో అన్నాడంట, మాతో కూడా అని లేదు, నాతో అని లేదు, అశ్వినితో అనలేదు, అని మా అమ్మతో కూడా అనలేదు. వీడికి బంగారు చైన్ తీసేస్తాను అన్నాడంట. ఎప్పుడు సెప్టెంబర్ పుట్టాడు, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో అన్నాడంట, మాట ఇచ్చాను నీకు కన్ఫామ్గా తీసేస్తాను రా అని. బట్ కానీ అనుకోకుండా ఏం జరిగిందంటే, రీసెంట్గా మేము ఇంటికి వచ్చాం కదా, ఇంటికి వచ్చాము, ఎప్పుడు వెళ్ళారో ఏమో తెలియదు కానీ తీసుకొని వచ్చేసారు చైన్. సేమ్ ఇలా షాక్ అయ్యాడు, నేను కూడా షాక్ అయ్యా. ఏంటి వీడికి మాట ఇచ్చాడు. నార్మల్గా మా నాన్న మాట ఇయ్యడు, మాట ఇచ్చాడంటే మాత్రం అది జరగాల్సిందేది, అది ప్రాణాలైనా పలంగా పెట్టి అయితే మాత్రం ఇచ్చేస్తాడు. సో ఈ బుడ్డగానికి మాట ఇచ్చాడు, జస్ట్ మాట వరుసగా రే నీకు బంగారు చైన్ తీసేస్తాను అని అన్నాడంట, తీసిచ్చేసాడు. నేను కూడా అడగల మా నాన్న మాట వరుసగా, నాన్న నాకు ఇల్లు కొని నాన్న అంటే, బెంగళూరులో ఇల్లు కొని నాన్న అంటే సరే అన్నాడంటే అది అయిపోతుంది కన్ఫామ్గా. వద్దు కానీ ఇప్పుడు అడగను, కొంచెం కష్టాల్లో ఉన్నాము, ఆ కష్టాలు కొంచెం క్లియర్ అయిపోతే అయిపోతుంది. మొత్తానికి వీళ్ళ నాన్న, వీళ్ళ తాత ఏం చైన్ తీసిచ్చాడో చూపిస్తాను, చూస్తారా మీరు కూడా చూడండి ప్లీజ్. ప్రతి వీడియోను చూస్తున్నారు, ప్రతి దాంట్లోనూ వీడున్నాడు, వీడిని చూసి వీడిని మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారు. చెప్తున్నా కదా, నేను దేనికో దేనికో కాదు, ఒకటి వీని మెమొరీ కోసం ఈ యూట్యూబ్ ఛానల్, అండ్ నెక్స్ట్ వచ్చేసి వీడి ఎక్స్పెన్సెస్ కోసమే ఈ యూట్యూబ్ ఛానల్. ఫ్యూచర్ వీడిది బాగుండాలనే చాలా ప్లాన్ చేసేసా, ఆ ప్లానింగ్లో అన్నీ సక్సెస్ అయిపోవాలి. సరే ఇంకా గోల్డ్ చైన్కి వెళ్దామా? వెళ్దాం పదా. ఇదిగో ఇదే మా చిన్న ఉయ్యాల. అంటే దాదాపు చాలామంది ఇలా కట్టుకోరు, కానీ మా సైడ్ అయితే మాత్రం ఇలా కట్టుకుంటారు ఫ్యాషన్గా. అది ఫ్యాషన్ అని అన్నా, అది అప్పట్లో పాత వాళ్ళ నుంచి వస్తున్నదే ఇది. అండ్ ఇదిగో ఇక్కడ కనిపిస్తుందా, నాకు తెలిసి లలిత జ్యువెలర్స్. డబ్బులు ఎవరికి ఊరికే రావు, అక్కడి నుంచే తీసుకొని వచ్చాడు మా నాన్న అయితే కదా. నాన్న మీ తాత తీసుకొని వచ్చాడు. అమ్మా అబ్బా చాలా వేడిగా ఉంది గాయస్ రాయలసీమలో. ఇదిగో నాన్న, అమ్మా చూపిద్దాంరా మంచి చైను. ఇదిగో పట్టుకో, ఇదిగో మైక్ వాడికే ఇచ్చా, ఏమన్నా అయితే మాత్రం వాడే రెస్పాన్సిబిలిటీ.
నోట్లో పెట్టుకోకూడదు, ఇది వద్దు, ఇది జస్ట్ నువ్వు ఇలా పెట్టుకోవాలా. సరే వీడికి తగిలిచ్చేసా మైక్ అయితే. ఇదిగోండి, ఇదే వాళ్ళ తాతను వాళ్ళ నానమ్మ తీసుకొని వచ్చిన చైన్ అయితే, అదే బాక్స్లో అయితే ఉంది. లలిత జ్యువెలరీస్, డబ్బులు ఎవరికి ఊరికే రావు. చైన్ అయితే మాత్రం చాలా బాగుంది. నాకు కూడా రేపటి రోజు ఫ్యూచర్లో నాకు కూడా సరిపోతుంది, అశ్వినికి కూడా సరిపోతుంది. అగ్గోండి చైన్ చూసారా చైన్. వీడికి మళ్ళీ లవ్ సింబల్, వీడికి బుడ్డగాడికి, వీడికి డైరెక్ట్గా ఇలా వేస్తే సరిపోయిద్ది. నాన్న ఉండు నాన్న, ఉండు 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 ఉండు, చైన్ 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 చైన్. సరే సరే వద్దులే, ఇది కదా వేయించుకో, అట్లే వేసేద్దాం. కానీ హీరోలా ఉన్నాడు, మొన్న వేసాం మేము. చైన్ చైన్ నాన్న తాత తీసుకొని వచ్చింది అదిగో. చూసారా చైన్, హీరోలాగా ఉన్నాడు. వావ్, నాకు అడిగితే మా నాన్న తిప్పలాడ్చి కొడతాడేమో ఇట్లాంటి చైన్ ఇప్పుడున్న కాస్ట్లో. మనవడు కదా, సో మనవడికైతే తీసుకొని వచ్చారు. చూసారా లవ్ షేప్, మరి లవ్ షేపు, ఈ లవ్ గాడికి లవ్ షేప్ చైన్. వీడికి ఇప్పటి నుంచే డబ్బులు డబ్బులు వచ్చేస్తున్నాయి. నాకు మాత్రం ఇన్నేళ్ళైనా రావట్లే, ఓ జీతం తప్ప. సరే నాన్న ఇది ఇస్తావా నాకు? చేయాల్సి ఇది ఇస్తావా? అమ్మా చూసారా అప్పుడే రెస్పాన్స్, ఆహా అంట. చైన్ ఎలా ఉందో కొంచెం కామెంట్లు అయితే మెన్షన్ చేసేయండి. నాన్న తినకూడదు అది. చైన్ బాగుందా? నాకైతే బాగా నచ్చింది, మా సేయన్స్కి కూడా బాగా నచ్చింది. బాగుంది. గోల్డ్ చైన్ తీసుకోవడం బెస్టా, లేదంటే ఇదే మనీ మనం ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం బెస్టా? కొంచెం కామెంట్లు అయితే మెన్షన్ చేయండి. మా నాన్నకు చెప్తే అసలు వినట్లేదు. నేను మాట ఇచ్చాను, నేను తీసుకోవాల్సిందే అని అన్నాడు, తీసేసుకున్నాడంట. కొంచెం ఆ మాట ఏదో మాకన్నా ముందుగా చెప్పింది అంటే దీనికన్నా ఇంకా కొత్త పెద్ద ఇంత చైన్ అన్న అడిగింది నేను. ఓకేనా? వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్లు అయితే మెన్షన్ చేసేయండి. బాయ్ బాయ్. ఇదిగో నాన్న బాయ్ చెప్పు, బాయ్ బాయ్.